హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఈయన ఏమంటుండో శివాజీ గురించి వినండి.
హీనులు ఎవరైతే ఈవేళ ఆ శివాజీ గారిని తప్పు పడుతున్నారో ఈ సంస్కారం హీనులు. ఒక వ్యక్తి అన్వేషణ వాడు ఇష్టానురీతిగా తిట్టాడు. అలాంటి కుక్క భాష నా మాకు కూడా వచ్చి తిట్టాలంటే అలా అలాంటి విధవ సమాజానికి చీడపురుగులా తయారయ్యాడు. ఇప్పుడు మాట్లాడే విధానం ఉంది. ఒక దాని గురించి వివరించేటప్పుడు అది ఎలా మాట్లాడితే బాగుంటుందని మనం సమాజంలో బతుకుతున్నాం కాబట్టి సక్రమంగా మాట్లాడాలి. కానీ అన్ని బూతులు తిట్టాడు. అసలు మతిపోయింది ఆయన ఆయన వీడియో చూస్తే. వాడు కనపడితే వేపుడే, ఇంకేముండదు. నిజంగా ఇప్పుడు వాడు ఆ రకంగా మాట్లాడినప్పుడు మాకు కూడా కోపం వస్తుందండి. నేను ఒక general secretary movie artist union. ఏ చెత్తకత్తి నా కొడుకులాగా మాట్లాడుతూ ఇష్టానురీతిగా మా శివాజీ గారిని మాట్లాడాడు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాడు తప్పు అని చెప్పకపోతే వాడు ఎక్కడ కనపడితే అక్కడ వాడికి ఉంటుంది. ఈ భాష మాట్లాడేటప్పుడు ఈ మధ్య కొంతమంది బూతులు మాట్లాడితే పాపులారిటీ వచ్చేస్తుందేమో అనుకుంటున్నారేమో. ఒక్కొక్కరికి చెప్పు తెగిపోయేలా కొట్టి కింద కూర్చోబెట్టకపోతే అప్పుడు కూర్చో కింద కూర్చోబెడితే అప్పుడు తెలుస్తుంది. ఆయన శివాజీ గారు అన్న మా దాంట్లో తప్పే ఉందండి. నిజంగా ఒక అమ్మాయి ఒక సరైన బట్టలు వేసుకోకుండా వెళ్తుంటే ఇక్కడ మొన్న మనమే మాట్లాడుకుంటాం, అరే అదేంటో అలాగే బట్టలు వేసుకుంటుంది, అంత దరిద్రంగా వేసిందంటే చూసో వాళ్ళ తల్లిదండ్రులన్నా చెప్పలేదా ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు అని చెప్పి మాట్లాడుకుంటాం, అది సహజం. అలాగే ఆయన సహజంగా మాట్లాడాడు. ఈ మధ్యకాలంలో సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు కూడా చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు. శివాజీ ఏదో తప్పు చేసినట్లు,
చెప్పుతోని కొట్టాలి అని మాట్లాడుతున్నారు.
ఎవడో రాస్కల్ చెప్పుతో కొట్టేవాడు రాస్కల్ వెధవ. ఇండస్ట్రీలో అందరూ బతుకుతున్నాం. ఆయన చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే అందరూ ఖండించాలి, అంతే తప్ప ఇష్టానురీతిగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, చంపాలనడం, నరకాలనడం, లంజా కొడుకని తిట్టడం, ఇది సంస్కారమా?
బూతులు మాట్లాడకన్నా లైవ్.
అదే అదే నేనేమంటున్నా, నేను బూతులు మాట్లాడుతున్నా, అవతల వ్యక్తులు బూతులు మాట్లాడుతున్నాడు. ఆ అన్వేషణ కూడా అన్ని బూతులు మాట్లాడితే మరి వాడికి సరైన పరిష్కారం ఉండాలి.
శివాజీ గారు ఉన్న ఒక్క వాటిని ఇంత పెద్ద చేశారు, మళ్ళీ అన్వేషణ ఎన్ని మాటలు మాట్లాడారు, దీంట్లో ఎందుకు ఎవరు
కావాలని కావాలని శివాజీ గారు అన్న మాటని ఈ మధ్య చాలా మంది అసలు అన్న ఆయన అన్న దాంట్లో కనీసం అర్థం తీసుకోకుండా మాట్లాడారు.
అది కూడా ఆయన
అరే మనం వాస్తవంగా బుర్రున్న దిమాగున్న ఎవడైనా కానీ ఏం ఆలోచిస్తాడు? నిజమే, ఒక సగం సగం బట్టలు వేసుకున్న ఆడవాళ్ళు రోడ్ల మీద కానీ ఫంక్షన్లో కానీ కనపడితే దేంట్రా దీని బుద్ధి జ్ఞానం లేదా అని ప్రతి ఒక్కడు మగాడు కానీ మగాడు ప్రతి ఒక్కడు అనుకుంటాడు ఆ మాట. కొంతమంది ఏదో కుర్రోలే బాగుందిరా అని చెప్పి అనుకోవచ్చేమో తప్ప ఒక ఒక ఏజ్కి వచ్చి పెళ్ళైన ప్రతి ఒక్క మగాడు కూడా కొంచెం సంస్కారంగా బట్టలు వేసుకుని ఉంటే బాగుండును. ఇంత ఎలా ఉంటే ఎవరైనా ఏమనుకుంటారు, ఇలా బరి తెగించింది తెగిపోయిన గాలిపటం అనుకుంటారని చెప్పుకోవడంలో పెద్ద తప్పేం లేదు. దాన్ని చెలువులు పలువలు చేసి ఇష్టానురీతిగా మాట్లాడి ఏదో శివాజీని అదేదో చేస్తారు ఇదే చేస్తారు ఏం చేస్తారా బాబు?
ఆయన ఏదో తప్పు చేసినట్లు ఏదో పెద్ద పెద్ద ఎఫెండర్స్, డకాయిట్స్ సమాజంలో తిరుగుతున్నారు, వాళ్ళని చేయండి. సమాజం కోసం ఒక మాట, ఆడబిడ్డల కోసం ఒక మాట చెప్తే మీ గౌరవం ఇలా ఉంటుంది, ఇలా ఇలా బట్టలు వేసుకుంటే ఇలా ఉంటుందని చెప్పడం కూడా తప్పే. ఒకవేళ తప్పనుకుంటే తీసుకోకండి.
సమాజంలో మంచి చెప్పినా తప్పు.
ఆ మంచి చెప్తుంటే తప్పు అయిపోతుంది. ఈ మధ్య పెద్ద పెద్ద సన్నాసులు కూడా వచ్చి మాట్లాడుతున్నారు, ఏంటి శివాజీ తప్పు చేసినట్లు. వాస్తవంగా శివాజీ గారు అన్న దాంట్లో తప్పే లేదు.
నాగబాబు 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 గారు కూడా ఈ శివాజీ గారిని సన్ని.
సపోర్ట్.
అదే నాగబాబు గారికి చెప్తున్నా, ప్రశాంతంగా ఉన్న మెగా ఫ్యామిలీని ఏదో దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడుతుంటాడు అతను. అతను అలవాటు, దాన్ని ఎవడు మార్చలేడు. ఆయన సంస్కారం. అతను రాజకీయాలలో ఉన్నాడు బ్రహ్మాండంగా. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పరిపాలనతో ముందుకు వెళ్తుంటే ఏదో ఒక దరిద్రాన్ని ఎప్పటికప్పుడు ఎవడో ఒకటి మీద మాట అనేసి ఇంట్లో తీసుకొచ్చి పెడుతుంటాడు. ఆ దరిద్రాన్ని కడుక్కోనాక వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా ఆ ఇబ్బందులు పడుతుంటారు. అలా ఉంటది. ఏమన్నాడా నాగబాబు? ఇప్పుడు శివాజీ గారు అన్న మాటకి నాగబాబు అన్న మాటకి ఆడవాళ్ళని చంపేస్తాడు ఇతను, ఆడవాళ్ళు బతకనివ్వట్లేదా? సంస్కారం ఉందా మాట్లాడేదానికి?
అంటే ప్రకాష్ రాజ్ గారు కూడా సపోర్ట్ చేశారు,
సపోర్ట్ చేశాడంటే ఇది తప్పే ఉంది. ఎవరు ఏం ఏమని సపోర్ట్ చేశాడు ప్రకాష్ రాజ్?
అనసూయకే సపోర్ట్ చేశారు. అంటే ఆడవాళ్ళు ఎట్లా అయినా వేసుకుంటారు, మీరెవరు చెప్పనీకి అంటారు.
మా బాడీ మా ఇష్టము, మీరు చూసే మీ దృష్టి మార్చుకోవాలని చెప్పేసి అన్నారు అనసూయ గారు.
ఇప్పుడు అతను ఒకరిని ఉద్దేశించి చెప్పలేదండి. ఇప్పుడు ప్రకాష్ రాజ్ అన్ని ఆపోజిట్ మాట్లాడుతుంటాడు, ఎందుకంటే దేని పట్ల వాస్తవం మాట్లాడాడు అతను, అదో రాడికల్స్ లా మాట్లాడుతుంటాడు. వాస్తవం.